పశ్యంతి సూరయః దివేవ చక్షురాతతం తద్విప్రాసో విపన్యవో జాగర్వాం సస్సమింధతే ఆర్యత్పరమం పదం పర్యాప్త్యానంతరాయాయ సర్వస్తోమోతిరాత్రముత్తమః భవతి సర్వస్యాప్తే సర్వస్య జిత్యే సర్వం జయతి.
ఓం శుక్లాం వరధరం
విష్ణుం శశివర్ణం చతుర్భుజోపశాంతయే సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దేవబలం తదేవ లక్ష్మీపదే తేంఘ్రీగం స్మరామి.
తదేవ లగ్నం
యత్ర యోగేశ్వరః కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీర్విజయో భూతిర్ధ్రువా.
ఆచమ్య ప్రాణానాయమ్య హస్తం ప్రక్షాళ్య నమః. ఓం మధుసూదనాయ నమః. ఓం త్రివిక్రమాయ నమః. ఓం వామనాయ నమః. ఓం శ్రీధరాయ నమః. ఓం ఋషికేశాయ నమః. ఓం పద్మనాభాయ నమః. ఓం దామోదరాయ నమః. ఓం సంకర్షణాయ నమః. వాసుదేవాయ నమః.
నరసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే
సర్వదేవానాం ధూపోऽయం ప్రతిగృహ్యతాం.
ధూపం ఫలినీర్యా ఫలా పుష్పాయాస్తు
పుష్పిణీః బృహస్పతి ప్రసూతాస్తానాముञ्चन्त्వగం హసః.
స్వాహ ఉదానాయ స్వాహ సమానాయ స్వాహ బ్రహ్మణే స్వాహ నారికేల ఖండాయ పుగీఫల సమాయుక్తం నాగవల్లిదళయుక్తం కర్పూరచూర్ణ సంయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం కర్పూర తాంబూలం నివేదయామి సమస్తోపచార
ఓం విష్ణు
పరమం పదకం సదా పశ్యంతి సూరయః దివీవ చక్షురాతతం తద్విప్రాసో విచార్యత్పరమం పదం. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణుదేవ్యై చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీః ప్రచోదయాత్.
ఆనంద కర్పూర నీరా ధారయామి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
గోవింద యో పాం పుష్పం వేద పుష్పవాన్
ప్రజావాన్ పుష్పాన్ భవతి చంద్రమా వాపాం పుష్పం పుష్పవాది.
వేదోక్తమంత్ర పుష్పాంజలిం సమర్పయామి. ఓం వృషశైలాధిప
ఏవ దైవతన్నః దైవతన్నః ఫణిశైలాధిప ఏవ దైవతన్నః శ్రీ శ్రీనివాస పరమంధనన్నః శ్రీ శ్రీనివాస భాగ్యలక్ష్మీ కనకాంగే సౌమ్యలక్ష్మీ త్వయతు విజయతాం సర్వసామ్రాజ్యలక్ష్మీః శ్రీర్వర్చస్వమాయుష్యమారోగ్యమావిధాక్షోభాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసంవత్సరం దీర్ఘమాయుః.
శతాయు
పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియ.
ప్రతిష్టతి.
ప్రసాద సిద్ధిరస్తు, సకల కళ్యాణ సమృద్ధిరస్తు.
దేవాదే పునర్నివేద్యాः క్షేమో వై రాష్ట్రస్య శీతో వాతః క్షేమరుంధే.
అంతా బాగా జరుగుతుంది.
జీవీ మాల్ ఫెస్టివల్ తీన్మార్. పండుగలన్నీ జీవీ మాల్తోనే. మహా పండుగలు mega sale, one plus one, one plus two combo offers అన్ని విభాగాలలో. Saris, ladies, kids, mens and suiting shirting విభాగాలలో అట్రాక్టివ్ కలెక్షన్. మూడు మెగా ఫెస్టివల్స్, ఒక mega fashion place. G V mall, Vijay Vihar centre, R R Pet, Eluru. పెళ్లిళ్ళు, పండుగలు, వేడుకలు ఎక్కడైనా సరే మీరే మెరిసిపోతారు.